ఫస్ట్ బోనం వచ్చేసి గోల్కొండ జగదాంబిక అమ్మవారికి, అలాగే రెండో బోనం వచ్చేసి ఆ, మన బల్కంపేట రేణుకెల్లమ్మ తల్లికి, మూడో బోనం వచ్చేసి ఉజ్జయిని మహంకాళికి, నాలుగో బోనం వచ్చేసి మన ఆంధ్ర రాష్ట్రంలో ఆ, బెజవాడలో ఆ, కనకదుర్గమ్మ తల్లి ఇంద్రకీలాద్రి, ఐదవ బోనం వచ్చేసి ఆ, జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి, ఆరవ బోనం వచ్చేసి చార్మినార్, ఏడవ బోనం వచ్చేసి మనకి
లాస్ట్ ఆఖరి బోనం మనకు ఇక్కడ సమర్పించిన తర్వాత ఇంకా క్లోజ్ అమ్మా. అంటే మొదటి
ఫస్ట్ బోనం వచ్చేసి గోల్కొండ జగదాంబిక అమ్మవారికి, అలాగే రెండో బోనం వచ్చేసి ఆ, మన బల్కంపేట రేణుకెల్లమ్మ తల్లికి, మూడో బోనం వచ్చేసి ఉజ్జయిని మహంకాళికి, నాలుగో బోనం వచ్చేసి మన ఆంధ్ర రాష్ట్రంలో ఆ, బెజవాడలో ఆ, కనకదుర్గమ్మ తల్లి ఇంద్రకీలాద్రి, ఐదవ బోనం వచ్చేసి ఆ, జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి, ఆరవ బోనం వచ్చేసి చార్మినార్, ఏడవ బోనం వచ్చేసి మనకి
లాస్ట్ ఆఖరి బోనం మనకు ఇక్కడ సమర్పించిన తర్వాత ఇంకా క్లోజ్ అమ్మా. అంటే మొదటి
ఫస్ట్ బోనం వచ్చేసి గోల్కొండ జగదాంబిక అమ్మవారికి.